ఎస్ఏ రైటింగ్ కార్పొరేషన్స్ కానీ ఇలాంటివన్నీ ఆర్గనైజ్ చేసి కేవలం అవేర్నెస్ తీసుకువద్దాం. ఇక్కడే కాదు, ఫ్యాక్టరీస్లోనే కాదు, బయట కూడా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి మనం. అందుకనే ఈ యొక్క కార్యక్రమం ఇంత గొప్పగా ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ తొలి కార్యక్రమాన్ని సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. అంటే మనం పెళ్ళికి కాదు కదా, దేనికి పనికి రాకుండా పోతాం. అలాగే ఒక ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని కలిసినప్పుడు కూడా మేము ఏ రకంగానే అవేర్నెస్ తీసుకురాలేకపోతున్నామండి, వీళ్ళు అవేర్నెస్ వస్తుందని చెప్పి ఈ సేఫ్టీ కిట్ వాడకపోతే 500 జరిమానా విధిస్తామని చెప్పి మేము ఒక రూల్ పెట్టాం. సుమారు దాని నిమిత్తం 500 నిమిత్తం కలెక్ట్ చేస్తే నెలకి సుమారు 25,000 నుంచి 50,000 వస్తుందండి. 500 ఫైన్ కట్టేస్తున్నారు కానీ వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలని కానీ ఈ సేఫ్టీ కిట్ వాడాలనే యావ లేదు. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. ఆ సేఫ్టీ కిట్ అనేది మనం వాడకపోతే మన ఇంట్లో ఓ తల్లి, ఓ చెల్లి, ఓ భార్య, పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు డబ్బు ఒక కార్మికుడు చనిపోయాడు. చనిపోయినప్పుడు నేను హాస్పిటల్ నుంచి బయటకు వస్తున్నప్పుడు సుమారు ₹1 కోటి ప్రకటించారు కాబట్టి ఆ రోజున కొన్ని అనివార్య కారణాల వల్ల ₹1 కోటి ప్రకటించినప్పుడు ఉన్న ఒక్క కొడుకు కూడా ఇందులో చనిపోయి ₹1 కోటి. కార్మిక శాఖ మంత్రిని అయ్యాను. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి దయ వల్ల కార్మిక శాఖ మంత్రి అయ్యాను. ఆ రోజే నేను మాట చెప్పాను, కార్మిక శాఖ మంత్రిగా ఏసీ గదులకు పరిమితం అవ్వకుండా నేను మీతో పాటు కార్మికుడిలా పనిచేస్తానని మీకు ఆ రోజు మాట ఇచ్చాను. దానికి కట్టుబడి ఉంటానని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నుండే ఈ రాష్ట్రంలో ఉన్న కార్మికులంతా యాజమాన్యంతో పాటు కార్మికులందరూ కూడా నా కుటుంబ సభ్యులని మీకు తెలియజేస్తా ఉన్నాను.
ముఖ్యంగా ఈ యొక్క అనకాపల్లి జిల్లాని ఈ యొక్క భద్రతా వారోత్సవం ఈవెంట్ జరపడానికి ముఖ్య కారణం సుమారు 884 ఇండస్ట్రీస్ ఇక్కడ ఉండగా అందులో 205 కెమికల్ ఫ్యాక్టరీస్ ఇక్కడ ఉండటం, మరీ ముఖ్యంగా అక్కడ భద్రత అనేది, ఎందుకంటే అవి అత్యంత ప్రమాదం జరిగే ఇండస్ట్రీస్ ఏమైనా ఉన్నాయంటే కెమికల్ ఇండస్ట్రీస్, కెమికల్స్తో డీల్ చేయాలి కాబట్టి ఈ కార్మికులు భద్రత అనేది చాలా ముఖ్యం కాబట్టి ఈ అనకాపల్లి జిల్లా నుంచి ఈ మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా నేను కొన్ని పరిశ్రమల్ని చూడటానికి వెళ్ళినప్పుడు, ఒక ఇండస్ట్రీ వెళ్ళినప్పుడు నువ్వు ఎందుకు హెల్మెట్ పెట్టుకోవట్లేదని అడిగాం ఒక అతన్ని. ఆయన సమాధానం చాలా చాకచక్యంగా అందంగా చెప్పాడు. జుట్టు ఊడిపోతుందండి హెల్మెట్ పెట్టుకుంటే, నాకు పెళ్లి కావాల్సి ఉంది కాబట్టి జుట్టు ఊడిపోతుందని పెట్టుకోవట్లేదని చెప్పాడు ఆయన. మరి జుట్టు ఊడిపోతే విగ్ అన్న పెట్టుకో. ఖచ్చితంగా నేను చెప్పగలను, ఈ యొక్క కార్మిక శాఖలో పెను మార్పులు జరుగుతాయి. కార్మికుల ఆరోగ్యం, వాళ్ళ భద్రత మా పూర్తి బాధ్యతగా మేము తీసుకుంటామని తెలియజేస్తూ మరొకసారి ఇలాంటి ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన JMP, CMA, MASRM and SOHS వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మనందరం కూడా ఒక మాట చెప్తాం. Safety and well being crucial for Viksit Bharat. ఒకసారి అందరూ చెప్తాం, safety and well being crucial for Viksit Bharat. గట్టిగా చెప్తాం, safety and well being crucial for Viksit Bharat. ఈరోజు ఆపరేషన్స్ కానీ ఇలాంటివన్నీ ఆర్గనైజ్ చేసి కేవలం అవేర్నెస్ తీసుకొద్దాం. ఇక్కడే కాదు, ఫ్యాక్టరీస్లోనే కాదు, బయట కూడా సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి మనం. అందుకనే.